ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 18% ఉన్న కాపుల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలను కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ కాపు అభివృద్ధి సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆరేటి ప్రకాష్ విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా తమకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో 5% కేటాయించాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశామని పేర్కొన్నారు. ఇదే విషయమై పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
చాలా వెనుకబడిన విషయం మరి అందరికీ తెలుసు, అది అన్ని వర్గాలకి తెలుసు, ప్రభుత్వానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలుసు. అలాగే ఇప్పుడు మనకి సంబంధించి ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్యలో మరి వారు సీఎంగా ఉన్నప్పుడు మరి అప్పట్లో జరిగిన ఉద్యమ కాలం చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో దాంతోపాటు అందులో అనేక రాయితీలతోటి కాపుల అభివృద్ధి కోసం అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సంవత్సర కాలం ఆ కార్యక్రమం ఎప్పుడు జరగట్లేదు. కాపు కార్పొరేషన్ సంబంధించి గతంలో మరి ఒక 1000 కోట్లు అంటే ఆ రోజు నా పరిస్థితి 1000 కోట్లు వారు ఇస్తానికి ప్రయత్నం చేసడం జరిగింది. ఇప్పుడు మేమేం కోరుతున్నామంటే ఇప్పుడు 2025, 25-26 బడ్జెట్లో అంటే మేము చంద్రబాబు నాయుడు గారిని మీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా మేము కోరేది ఏంటంటే ఈ రోజుని అన్ని రకాలుగా వెనకబడిన కాపులు అంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు తీసుకున్నారు ఈసారి. ఈ ఫోర్ అని కానివ్వండి, మరి పూర్తి ఇచ్చాను కానివ్వండి, అలాగే ఈ రకరకాల ప్రయోగాలు చేసి సామాజికంగా కానీ ఆర్థికంగా ఉన్న అసమానతలు తొలగించడానికి అనే కార్యక్రమం తీసుకున్నాము. ఆ కార్యక్రమాల్లో 18% కాపులు కూడా ప్రత్యేకంగా తీసుకున్నారని కోరుతున్నాం.
మ్యాక్సిమం 95% కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు మొత్తం ప్రతి సోదరుడు వచ్చి చేయడం వల్ల కని విని ఎరుగని రీతిలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం స్థాపించింది. 164 సీట్లు వచ్చినాయి అంటే దాంట్లో ముఖ్య పాత్ర ఈ కాపు కమ్యూనిటీ వల్ల జరిగిందని నేను భావిస్తూ, అది కూడా పెద్దన్న పాత్ర పోషించమన్నారు కాబట్టి పెద్దన్న పాత్రను పోషిస్తూ మేము ఈ యొక్క అత్యధిక మెజార్టీస్ రావడానికి దోహదపడింది. At the same time Visakhapatnam, Vizianagaram, Srikakulam, east west Godavari జిల్లాలో చూసుకున్నట్లయితే ఎప్పుడూ రానన్ని ఓట్ల శాతం, అంత మెజార్టీస్, అది గాజువాక అయితేనే, భీమిలి అయితేనే, విద్యుత్ అయితేనే, ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే స్టేట్లోనే ఫస్ట్, సెకండ్, ఫోర్త్ ప్లేస్లో మన విశాఖపట్నం జిల్లాలో వచ్చినాయి అంటే ఇక్కడ కమ్యూనిటీ పరంగా విపరీతంగా పాపులర్ ఉండడం, వన్ సైడెడ్గా చేయడం ఈ యొక్క మెజారిటీస్కి కారణం కావడం జరిగింది. దురదృష్టవశాత్తు 1 ఇయర్ 3 మంత్స్ అయిపోయినా ప్రభుత్వం మేము ఎక్స్పెక్ట్ చేసిన అది కాకపోయినా అట్లీస్ట్ కొంతలో కొంతైనా మాకు మా కమ్యూనిటీ మేలు జరుగుతుందేమో అని ప్రతిరోజు ఆశ ఎదురు చూస్తుంటాము. మాకు సంబంధించిన, మా కమ్యూనిటీకి సంబంధించిన ఏదైతే కాపు, బలిజ, తూర్పు కాపు, ఒంటరి ఇవి కులాలు ఉన్నాయో దానికి సంబంధించిన ఉద్యోగస్తులు, అలాగే వ్యాపారవేత్తలు, అలాగే విద్యావేత్తలు, అలాగే డాక్టర్స్, లాయర్స్ అందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే మాకు ఏ రకమైన లబ్ధి కలగడం లేదు. అదే సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ గారికి విన్నవించుకునేది, మా కమ్యూనిటీని కూడా పోస్టులు ఇచ్చేటప్పుడు ఆ ప్రాతిపదికన 18% ఏదైతే స్టేట్ వైడ్ ఉన్నామో అట్లీస్ట్ పోస్టులు కూడా ఇమ్మని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ ఏ రకంగా మాకు న్యాయం జరగలేదు. మా విన్నపం ఏంటంటే సీఎం గారికి అంతా మీరు చేస్తున్నారు, అన్ని కులాలని చూస్తున్నారు, అట్ the same time పెద్దన్న పాత్ర పోషించిన మా కులానికి న్యాయం చేయండి అని మీ ద్వారా నేను విన్నవించుకుంటున్నాను.